నుదిటిపై బొట్టు పెట్టుకోవడం హిందూ సంప్రదాయంలో ఒక ముఖ్యమైన ఆచారం మరియు కేవలం అలంకారానికి మాత్రమే పరిమితం కాదు. ఇది లోతైన ఆధ్యాత్మిక, సాంస్కృతిక మరియు శాస్త్రీయ ప్రాముఖ్యతను కలిగి ఉంది. హిందూ ధర్మం మరియు ఆధునిక విజ్ఞానం ఈ ఆచారం వెనుక ఉన్న కారణాలను విభిన్న దృక్కోణాల నుండి వివరిస్తాయి. ఈ రెండింటి సమన్వయాన్ని అర్థం చేసుకోవడం ద్వారా నుదిటిపై బొట్టు పెట్టుకోవడం వెనుక ఉన్న సంపూర్ణ ప్రాముఖ్యతను మనం గ్రహించవచ్చు. హిందూ సంప్రదాయంలో బొట్టును తిలకం, కుంకుమ, బిందీ వంటి అనేక పేర్లతో పిలుస్తారు. ఇది నుదుటిపై కనుబొమ్మల మధ్య ధరించబడుతుంది. ఈ ప్రదేశాన్ని ఆజ్ఞాచక్రం లేదా మూడవ కన్ను అని అంటారు. యోగ మరియు వేదాంత శాస్త్రాల ప్రకారం మానవ శరీరంలో ఏడు ప్రధాన శక్తికేంద్రాలున్నాయి. వాటినే చక్రాలు అంటారు. వీటిలో ఆజ్ఞాచక్రం ఆరవది మరియు అత్యంత శక్తివంతమైనది. ఆజ్ఞాచక్రం జాగృతమైతే మనిషికి అతీంద్రియ శక్తులు, దివ్యదృష్టి మరియు జ్ఞానోదయం కలుగుతాయని నమ్ముతారు. ఇది మనస్సు, శరీరం మరియు ఆత్మల మధ్య ఒక వారధిగా పనిచేస్తుంది. ధ్యానం మరియు యోగాభ్యాసంలో ఈ చక్రంపై దృష్టి కేంద్రీకరించటం ద్వారా సాధకులు తమ అంతరాత్మతో సంబంధాన్ని ఏర్పర్చుకోగలుగుతారు. నుదుటిపై బొట్టు పెట్టుకోవడం ద్వారా ఈ చక్రం యొక్క శక్తిని ప్రేరేపించి దానిని ఎల్లప్పుడూ చైతన్యవంతంగా ఉంచవచ్చని హిందువులు విశ్వసిస్తారు. ఇది మనస్సును ప్రశాంతంగా ఉంచడానికి మరియు ఏకాగ్రతను పెంచడానికి సహాయపడుతుంది. బొట్టు కేవలం ఒక అలంకార వస్తువు కాదు, అది ఒక ఆధ్యాత్మిక చిహ్నం. వివాహిత స్త్రీలు నుదుటిపై Kumkuma bottu పెట్టుకోవడం వారి సౌభాగ్యానికి, భర్త ఆయురారోగ్యాలకు ప్రతీక. ఇది వారి వైవాహిక స్థితిని సూచిస్తుంది మరియు సమాజంలో వారికి గౌరవాన్నిస్తుంది. దేవతలను పూజించేటప్పుడు కూడా ముందుగా అమ్మవారికి Kumkuma bottu పెట్టి ఆ తరువాత ప్రసాదంగా మన నుదుటిపై ధరిస్తాము. ఇది దైవిక ఆశీర్వాదాలను మరియు రక్షణను సూచిస్తుంది. వివిధ దేవతలను మరియు సంప్రదాయాలను బట్టి బొట్టు యొక్క రంగు, ఆకారం మరియు ఉపయోగించే పదార్థం మారుతూ ఉంటుంది. ఉదాహరణకు శైవులు విభూదిని, వైష్ణవులు నామాలను ధరిస్తారు. భారతీయ సంస్కృతిలో బొట్టుకు ప్రత్యేక స్థానం ఉంది. ఇది ఒక వ్యక్తి యొక్క మత, సాంస్కృతిక మరియు సామాజిక గుర్తింపును ప్రతిబింబిస్తుంది. పండుగలు, శుభకార్యాలు మరియు రోజువారీ జీవితంలో కూడా బొట్టు ధరించడం ఒక శుభసూచకంగా పరిగణించబడుతుంది. అతిథులకు Kumkuma bottu పెట్టి స్వాగతం పలకడం భారతీయ సంప్రదాయంలో ఒక గౌరవ సూచకం. ఇది మన సంస్కృతి యొక్క గొప్పతనాన్ని మరియు మన ఆచారాల వెనుక ఉన్న లోతైన అర్థాన్ని ప్రపంచానికి తెలియజేస్తుంది. ఆధునిక విజ్ఞానం కూడా నుదుటిపై బొట్టు పెట్టుకోవడం వెనుక ఉన్న కొన్ని ఆరోగ్య ప్రయోజనాలను అంగీకరిస్తోంది. ఈ ఆచారం వెనుక ఉన్న శాస్త్రీయ కారణాలను పరిశీలిద్దాం. మానవ శరీరం నిరంతరం శక్తిని విడుదల చేస్తోందని సైన్స్ చెప్తోంది. ముఖ్యంగా కనుబొమ్మలి మధ్య ఉండే ప్రదేశం, అంటే ఆజ్ఞాచక్రం ఎన్నచోట శరీరం నుండి అధిక మొత్తంలో ఉష్ణశక్తి బయటకు వెళ్ళిపోతుంది. బొట్టు పెట్టుకోవడం ద్వారా ఈ శక్తిని బయటకు పోకుండా నిరోధించవచ్చు. కుంకుమ, చందనం వంటి పదార్థాలు ఈ శక్తిని నిలుపుకోవడంలో సహాయపడతాయి. ఇది మన శరీరంలోని శక్తిస్థాయిలను సమతుల్యం చేయడానికి మరియు మానసిక స్పష్టతను మెరుగుపరచడానికి తోడ్పడుతుంది.
కనుబొమ్మల మధ్య ఉన్న ప్రాంతం నాడులకు మరియు రక్తనాళాలకు కేంద్రంగా ఉంటుంది. ఈ ప్రదేశంలో బొట్టు పెట్టుకోవడం వల్ల అక్కడ ఉన్న నాడులు ఉత్తేజితమవుతాయి. ఇది మెదడుకు రక్తప్రసరణను మెరుగుపరిచి తద్వారా ఏకాగ్రత, జ్ఞాపకశక్తి మరియు ఆలోచనా సామర్థ్యాన్ని పెంచుతుంది. విద్యార్థులు మరియు ధ్యానం చేసేవారు బొట్టు పెట్టుకోవడం వల్ల వారి ఏకాగ్రత స్థాయిలు మెరుగుపడతాయని నమ్ముతారు. నుదుటిపై బొట్టు పెట్టుకునే ప్రదేశం కొన్ని ఆక్యుప్రెషర్ పాయింట్లతో ముడిపడి ఉంటుంది. ఈ పాయింట్లపై సున్నితంగా ఒత్తిడి కలిగించటం వల్ల మనస్సు ప్రశాంతమవుతుంది మరియు ఒత్తిడి, ఆందోళన తగ్గుతాయి. కుంకుమలోని పాదరసం వంటి కొన్ని మూలకాలు రక్తపోటును నియంత్రించడంలో మరియు నాడీ వ్యవస్థను శాంతం చేయడంలో సహాయపడతాయని కొన్ని అధ్యయనాలు సూచిస్తున్నాయి. ఇది తలనొప్పి మరియు నిద్రలేమి వంటి సమస్యల నుండి ఉపశమనం పొందడానికి కూడా సహాయపడుతుంది. నుదిటిపై బొట్టు పెట్టుకోవడం అనేది కేవలం ఒక సంప్రదాయం కాదు, అది ఒక హిందూ ధర్మం మరియు విజ్ఞాన శాస్త్రాల సమ్మేళనం. ఇది మన ఆధ్యాత్మిక చైతన్యాన్ని పెంచడమే కాకుండా మన శారీరక మరియు మానసిక ఆరోగ్యానికి కూడా అనేక విధాలుగా ప్రయోజనం చేకూరుస్తుంది. ఇది మన సంస్కృతి, మన విశ్వాసాలు మరియు మన శాస్త్రీయ వారసత్వానికి ప్రతీక. ఈ ఆధునిక యుగంలో కూడా మన పూర్వీకులు మనకు అందించిన ఈ అద్భుతమైన ఆచారం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకుని దానిని కొనసాగించడం మనందరి బాధ్యత. బొట్టు మనకు కేవలం అందాన్ని మాత్రమే కాదు, ఆరోగ్యం, ఆధ్యాత్మిక శక్తి మరియు సాంస్కృతిక గర్వాన్ని కూడా అందిస్తుంది.